Welcome to D9 TV. నేను మీ రమాదేవి. వెంకటాద్రి టౌన్షిప్ ఫేజ్ 3లో సాయిబాబా టెంపుల్ గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలుపుతోంది. 17వ సంవత్సరం జరుపుకుంటున్న ఈ గురు పౌర్ణమి వేడుకకు ఈసారి ఆలయానికి కొత్తగా ఏర్పడిన కమిటీ ఆధ్వర్యంలో జరుగుతోంది. ఈ కార్యక్రమంలో టెంపుల్ చైర్మన్, వ్యవస్థాపకులు, ధర్మకర్త బైరు రాములు గౌడ్, ఎక్స్ సర్పంచ్, అలాగే ఆలయ కమిటీ సెక్రటరీ నాగరాజు, కమిటీ మెంబర్లు, ఆలయ పూజారి రాంబాబు, పంతులు, వాళ్ళ బృందం, పెద్ద ఎత్తున భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నమః ఓం లక్ష్మీనారాయణ నమః ఓం సురామసుమాసత్యాదిరూపాయ నమః చేతదాయినే నమః ఓం గోదావరి సరస్వతి గోదావాదాయ నమః ఓం కాలాయ నమః కాలకాలాయ నమః కాలాయ నమః కాలకాలాయ మృత్యుంజయాయ నమః మధ్యావయప్రదం దీపాధరం ప్రభాధరం భక్తామృతవర్ధనం అన్నవస్త్రదానం వాక్యక్షేమదాయ నమః నవాంగనయప్రదాం సౌఖ్యప్రదాం యోగక్షేమాయ ఆపద్బాంధవే నమః దుర్గావరదాం ప్రియాం ప్రీతవర్ధనం దుర్యాం దత్తాత్ర నిత్యానందాం పరమసుఖం పరబ్రహ్మ పరమాత్మనే జ్ఞానస్వరూపిణే నమః.
బ్రహ్మ వాయు
ఓం భువత్స్వః.
సర్వే జనా సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు.
కమిటీ
సాయి.
ఓం సాయి శ్రీ సాయి సద్గురు సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి సద్గురు సాయి.
ఓం సాయి శ్రీ సాయి సద్గురు సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి వెంకటాద్రి సాయి.
ఓం సాయి శ్రీ సాయి వెంకటాద్రి సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ. ఓం ఐతేరమ్యస్వ వదేరమ్యస్వ సరస్వతేరమ్యస్వ దేవకవి దత్తశివా. ఓం పూర్ణావదేవతాయ నమః. ఆవాహయామి, ఆసనం పరికల్పయామి, ఆసనాది అష్టోపచారాన్ సమర్పయామి. పూర్ణావదేవతాయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి సద్గురు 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 సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ.
దీర్ఘాయుష్కాయ ప్రసరదన్న ఆయుః. శుభగో శుభో శుభగో శుభగో.
అన్నదాన కార్యక్రమం కూడా ప్రారంభమైంది. భక్తులందరూ కూడా అన్నదాన కార్యక్రమం ప్రారంభమైంది.
మీరు అట్లా రాని అవతలకి రాని, వీళ్ళు ఇట్లా పోతుండ్రు. మీరు వాళ్ళ మీదకే చేయి పెడతారేమో.
గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గురు పౌర్ణమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్, జై సాయిరామ్. ఈ బాబా టెంపుల్ ఏదైతే ఇక్కడ ఉందో ఇది వెంకటాద్రి టౌన్షిప్ ఫేజ్ 3 సంబంధించినటువంటి ఆలయం. ఇది గత 16 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఏదైతే ఈ గురు పౌర్ణమి వేడుకలు ఉన్నాయో ఇది 17 సంవత్సరంలో అడుగుపెట్టింది. ఈసారి ఈ 17వ సంవత్సరానికి ఈ ఆలయానికి ఒక కమిటీ ఫామ్ చేసుకొని గత సంవత్సరం కంటే ఇంకా ఘనంగా చేయాలన్న ఒక ఉద్దేశం మీద కాలనీవాసులందరూ తమకి తోచినంత చందాలు మేము కలెక్ట్ చేసుకొని ఆ అమౌంట్ తోటి జరుపుతున్నటువంటి అన్నదాన కార్యక్రమం ఇది. కమిటీ మెంబర్సు ఒక బాబా టెంపుల్ని ఒక సిస్టమేటిక్గా తీసుకురావాలన్న ఉద్దేశం మీదనే ఈసారి అందరము మేము కమిటీ 22 మంది ఉన్నాము. దానికి మేము జనరల్ సెక్రటరీ, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మా కమిటీ మెంబర్సే. కౌశల్య గారు కానివ్వండి, రేణుక గారు కానివ్వండి, జమున గారు కానివ్వండి, యాదవన్న గారు కానివ్వండి, ఇంకా సభ్యులు అక్కడ మా వంట ప్రోగ్రాంలో ఉన్నారు, వాళ్ళు బిజీగా ఉన్నారు కొంతమంది. ఒక్కొక్కరు కమిటీ మెంబర్స్ ఒక్కొక్క పాత్ర వహిస్తూ ఈ రోజుకి ఇంతమంది రావడం కారణం కూడా మేము చేసినటువంటి ఎఫర్ట్ అది. గతంలో ఈ టెంపుల్ ఇంత డెవలప్ లేకుండే మేము ఈ కాలనీకి అధ్యక్షులం కూడా నాగరాజు అధ్యక్షులైన తర్వాత గుడి పరిస్థితి చూస్తే కన్స్ట్రక్షన్ ముందు అసలు ఒక గుడి వాతావరణంలో లేదు. మన హిందూ దేవాలయం మనం కాపాడకపోతే ఇంకెవరు కాపాడే పరిస్థితి లేదు. అది మా మనసుకు బాధ అనిపించి మేము ఎట్లయినా ఒక ఈ మందిరానికి ఒక రూపురేఖలు తీసుకురావాలని చెప్పేసి 16 సంవత్సరాల క్రితం ఏదైతే కాలనీ వాసులు తమ శక్తికి మించి కొంత కొంత డబ్బు కూడబెట్టినటువంటి పైసలు మా దగ్గర కొంత జమ అవ్వడం వల్ల ఆ డబ్బులను మళ్ళీ మేము సేకరించుకొని ఆ డబ్బులకి ఇంకా కొంతమంది దాతలు యాడ్ అయ్యి ఇంకా కొన్ని పైసలు జమ అవడం వల్ల ఈ టెంపుల్ని ఇంతవరకు మేము డెవలప్ చేయగలిగాము. ఇక వచ్చే సంవత్సరం కూడా ఇంతకంటే ఇంకా ఘనం చేయాలని చెప్పేసి ఇంకా కోరుకుంటున్నాము. గత సంవత్సరము కొంచెం వర్షాకాలం కానివ్వండి, అటు వర్షాల కారణంగా కానీ వాతావరణ పరిస్థితి అనుకూలించాక గురు పౌర్ణమి జరగలేకపోయేది. కానీ ఈసారి వాతావరణం అనుకూలించింది, భక్తులు కూడా పెద్ద ఎత్తున వచ్చారు. మాకు కూడా చాలా హ్యాపీగా ఉన్నది. ధన్యవాదాలు.
ముందుగా ప్రజలందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మేము కొంత 17వ సంవత్సరం గురు పౌర్ణమి పండుగ కొంచెం ఘనంగా జరుపుకుంటున్నాము. మా ప్రెసిడెంట్ నాగరాజు ఆధ్వర్యంలో ఇంకా ఘనంగా జరుగుతున్నాయి కార్యక్రమాలు. పాపం ఆయననే కొంచెం ఎక్కువ శ్రద్ధ తీసుకొని మా కమిటీ మెంబర్స్ మేము తయారై ఇంత ఘనంగా జరుపుకుంటున్నామంటే ఆయననే. ఫస్ట్ మా అన్న రాములన్నకు, రమాదేవి అక్కకు, రాంబాబు పంతులు వాళ్ళు కూడా మాకు చాలా సహకారాలు చేశారు.
జై సాయిరామ్. ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ గుడి ప్రతిష్టాపించి ఈ సంవత్సరము 17 సంవత్సరములు అవుతున్నది.
ఈ గుడి శాశ్వత ధర్మకర్తలు మాజీ సర్పంచ్ బైరు రాములు గౌడు, రమాదేవి గారు దంపతులు, అలాగే 18 సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్న బాబా గుడికి సేవలు అందిస్తున్న రాంబాబు పంతులు గారికి కూడా మా అందరి తరపున ధన్యవాదములు తెలుపుకుంటున్నాము.
మీరు నూతనంగా కమిటీ ఏర్పాటు ఎప్పుడు లేదు కదా, మీకు ఏమనిపిస్తుంది ఒక మహిళగా, ఒక మాజీ వార్డు మెంబర్గా?
అంటే ముందు ముందు ఇంకెట్లా ఉంటాయో మా సేవలు చూసి కానీ బరువు బాధ్యత కాకుండా ఎప్పటి నుంచి కూడా మా వంతు సాయంగా ఎప్పటి నుంచి కూడా మేము గుడికి సేవలు చేస్తూనే ఉన్నాము.
అంటే బరువు వచ్చింది, బాధ్యత వచ్చింది అనుకుంటారా, ఏమనుకుంటారు?
ఈసారి కొంచెం బరువు బాధ్యతలు ఎక్కువగా అనిపిస్తున్నాయండి. ఇక 16 సంవత్సరాల నుంచి కూడా ఇట్లాగే అంగరంగ వైభవంగానే గురు పౌర్ణమి వేడుకలు జరుగుతున్నాయి. ఇంకా రాబోయే సంవత్సరాలు కూడా మంచిగా ఈ గురు పౌర్ణమి వేడుకలు జరిపేటట్టు బాబా మా భక్తులందరికీ కూడా శక్తియుక్తులు ప్రసాదించాలని కోరుకుంటున్నాం. జై సాయిరాం.